Good evening, welcome to India three sixty. దేశం ఏదైనా మోదీది ఒకే మాట. అధ్యక్షుడు పుతిన్ అయినా జెలెన్స్కీ అయినా ఒకే విధానం. యుద్ధక్షేత్రంలో సమస్యలు పరిష్కారం కావని మోదీ మరోసారి స్పష్టంగా వెల్లడిస్తారు. తాజాగా పోలాండ్ పర్యటనలోనూ అదే చెప్పారు. దౌత్యం, చర్చలతోనే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం లభిస్తుందని తేల్చి చెప్పారు. పోలాండ్ రాజధాని వార్సా నుంచి ట్రైన్లో యుక్రెయిన్ రాజధాని కీవ్కు వెళ్లారు. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయి చిన్నారులను నివాళులర్పించారు. అయితే యుక్రెయిన్ పర్యటన కంటే పోలాండ్ సందర్శన అత్యంత కీలకమైంది. ఇక్కడ పోలాండ్లో మోదీ రెండు రోజుల పాటు గడిపారు. చివరి రోజు మాత్రమే యుక్రెయిన్కు వెళ్లారు. అంటే పోలాండ్కు ప్రధాని ఎంత ప్రాధాన్యమిచ్చారో దీన్ని బట్టే తెలుస్తోంది. అసలు పోలాండ్ పర్యటన ఎందుకోసం, దీని ద్వారా మోదీ ఏం సాధించారు? What the story.
Poland పర్యటన భారత్కు ఎందుకు కీలకం? భారత విషయంలో పోలాండ్ ఆందోళన ఏమిటి? ఉక్రెయిన్ యుద్ధం గురించి మోడీ ఏమన్నారు? అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పోలాండ్ పర్యటనలో రెండో రోజు. దీన్ని మూవింగ్ డే అని పోలాండ్ పేర్కొంది. ముందుగా ప్రధాని మోడీకి అధికారిక స్వాగతం లభించింది. పోలాండ్ రాజధాని వార్సాలోని ఛాన్సలరీకి మోడీ వెళ్లారు. ఛాన్సలరీ అనేది పోలాండ్ ప్రధానమంత్రి కార్యాలయం. అక్కడ ప్రధాని మోడీకి పోలిష్ ప్రధాని డొనాల్డ్ టస్క్ స్వాగతం పలికారు. మోదీకి సైనిక వందనం సమర్పించారు. అనంతరం మోడీకి లాంఛనప్రాయమైన స్వాగతం కూడా లభించింది. ఒకసారి ఆ దృశ్యాలు చూడండి. అనంతరం ఇరువురు నాయకులు ఇరు దేశాల సంబంధాలపై దృష్టి సారించారు. భారత్ పోలాండ్ ప్రతినిధుల స్థాయి చర్చలు జరిపారు. మోడీ, టస్క్ ఇరువురు కలిసి చర్చలు జరిపారు. అయితే వారు ఏం చర్చించారు అంటే వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ, భద్రత, ప్రజా సంబంధాలు, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు. ఈ సందర్భంగా వారు కీలక నిర్ణయాన్ని ప్రకటించారు. భారత్ పోలాండ్ సంబంధాలు కొత్త స్థాయికి చేరినట్టు ప్రకటించారు. వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని పెంచినట్టు వెల్లడించారు. అనంతరం మోడీ, టస్క్ కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రపంచం దృష్టి భారత ప్రధానిపై పడింది. మోడీ ఇక్కడ ఉక్రెయిన్ యుద్ధం గురించి స్పందిస్తారా, ఇప్పుడున్న పరిస్థితుల్లో శాంతి కోసం పిలుపునిస్తారా అన్న ఆసక్తి నెలకొంది. కానీ మోడీ అవే అంశాలపై స్పందించారు. ఉక్రెయిన్, గాజా యుద్ధాల గురించి మోడీ మాట్లాడారు. ఏ సమస్యకైనా సరే యుద్ధభూమిలో పరిష్కారం లభించదని తేల్చి చెప్పేశారు. ఎలాంటి సంక్షోభమైనా సరే అమాయకులు ప్రాణాలు కోల్పోవడం మానవత్వానికి అతి పెద్ద సవాలని భారత ప్రధాని స్పష్టం చేశారు. సంఘర్షణలను ఆపేందుకు చర్చలు దౌత్యమే సరైనవని కుండ బద్దలు కొట్టేశారు.
यूक्रेन और पश्चिम एशिया में चल रहे संघर्ष हम सभी के लिए गहरी चिंता का विषय है। भारत का यह दृढ़ विश्वास है कि किसी भी समस्या का समाधान रणभूमि में नहीं हो सकता।
किसी भी संकट में मासूम लोगों की जान की हानि पूरी मानवता के लिए सबसे बड़ी चुनौती बन गई है। हम शांति और स्थिरता की जल्द से जल्द बहाली के लिए डायलॉग और डिप्लोमेसी का समर्थन करते हैं।
భారత్ మొదటి నుంచి తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. యుద్ధం వద్దు, ప్రాణాలు కోల్పోయిన అమాయకులకు సంతాపం, చర్చలకు మద్దతు వంటి విధానాన్ని అనుసరిస్తోంది. అంతేకాదు, యుద్ధం ఆపేలా సహాయం చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్టు ప్రధాని మోడీ చెప్పారు. ఈ ప్రకటన చాలా ముఖ్యమైనది. అయితే ఇందులో ఉక్రెయిన్ ఆశిస్తున్నట్టుగా లేకపోవడంతో సాధారణంగానే భారత్ను విమర్శిస్తుంది. ఎందుకంటే Russia కు వ్యతిరేకంగా ప్రధాని మోడీ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. అయితే తాజాగా ప్రధాని మోడీ వార్ జోన్లోకి అడుగుపెట్టారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్కు చేరుకున్నారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై Russia దండయాత్రను ప్రారంభించింది. ప్రధాని మోడీని తమ దేశంలో పర్యటించాలని పలుమార్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరారు. ఈ నేపథ్యంలోనే పోలాండ్ సందర్శన అనంతరం ప్రధాని మోడీ కీవ్ సందర్శనకు వెళ్లారు. ఇక ఇప్పుడు వార్సాపై దృష్టి పెడదాం. భారత ప్రజాస్వామ్యాన్ని పోలాండ్ ప్రధాని టస్క్ ప్రశంసించారు. ఉక్రెయిన్ యుద్ధంపై మోడీ వైఖరిని కూడా ఆయన కొనియాడారు. ఉక్రెయిన్లో యుద్ధాన్ని త్వరగా ముగించేందుకు వ్యక్తిగతంగా శాంతి చర్చల్లో పాల్గొనేందుకు మోడీ సంసిద్ధతను వ్యక్తం చేయడం సంతోషకరమైనదని డొనాల్డ్ టస్క్ వెల్లడించారు. యుద్ధం విషయంలో భారత్ కీలకమైన సానుకూలమైన పాత్రను పోషిస్తుందని విశ్వసిస్తున్నట్టు పోలాండ్ ప్రధాని వివరించారు. మొత్తంగా ప్రధాని మోడీ సందర్శన మంచిదే అని చెప్పొచ్చు. వాస్తవానికి పోలాండ్ భారత్ మధ్య భారీ ఒప్పందాలేమీ కుదరకపోవచ్చు. కానీ ఇక్కడ అది పాయింట్ కానే కాదు. ఎందుకంటే ప్రధాని మోడీ పర్యటన పోలాండ్తో భారత సంబంధాలకు ఓ పునాదిని వేసినట్టయింది. ఇక్కడ పోలాండ్ భారత్ ఇరు దేశాలు ఎలా మసులుకోనున్నాయి, ఇదే ఇక్కడ కీలకమైన పాయింట్. ఇరు దేశాలు అద్భుతంగా స్పందించాయి. పోలిష్ ప్రధాని కూడా బహుశా భారత్తో సంబంధాలకు ఆసక్తిని చూపుతున్నారు. భారత్ పోలాండ్ దేశాలు ఒకదానికొకటి బాగా అర్థం చేసుకున్నట్టు పోలాండ్ ప్రధాని డొనాల్డ్ టస్క్ చెప్పారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వివాదాలు లేవు. ఇప్పుడు విభేదాలు లేకపోవడమే మంచిది. కానీ ఉమ్మడి అంశాలు ఇంకా పెంచుకోవడం మంచిది. నిజానికి పోలాండ్ తనకు ఎదురవుతున్న ముప్పుపై స్పష్టత ఉంది. అదేదో కాదు, ఆ దేశ రక్షణే. పోలాండ్కు భారీగా సైనిక ఆశయాలు ఉన్నాయి. జీడీపీలో నాలుగు శాతం కంటే ఎక్కువగా మిలిటరీపై పోలాండ్ వెచ్చిస్తోంది. వచ్చే ఏడాది ఈ వ్యయాన్ని ఐదు శాతానికి పెంచాలి అన్నది లక్ష్యం. అయితే ఇది ఇతర నాటో దేశాల కంటే చాలా ఎక్కువ. అయితే పోలాండ్కు భారత్తో ఎలాంటి మేలు జరుగుతుంది అంటే, భారత్ వద్ద భారీగా రష్యన్, సోవియట్ ఆయుధాలు ఉన్నాయి. గత రెండు దశాబ్దాల్లో భారత్ వద్ద ఉన్న మొత్తం ఆయుధాల్లో అరవై ఐదు శాతం పైగా మాస్కో సరఫరా చేసినవి ఉన్నాయి. ఈ ఆయుధాల మరమ్మతులు, నవీకరణలు అవసరం. కానీ Russia యుద్ధంలో బిజీగా ఉంది.
పైగా Russia కు చెందిన రక్షణ కంపెనీలు ఆంక్షల్లో కూరుకుపోయాయి. ఇలాంటి సమయంలో ఆయుధాల మరమ్మతులకు Russia సాయం చేయగలదా అంటే చెప్పలేం. కానీ భారత్కు మరో ఆప్షన్ కూడా ఉండాలి. ఆ ఆప్షన్ పోలాండ్. అమెరికా సోవియట్ మధ్య కోల్డ్ వార్ నడుస్తున్న సమయంలో పోలాండ్ కమ్యూనిస్టు కంట్రీ. ఈ దేశం సోవియట్ యూనియన్తో పొత్తు పెట్టుకుంది. అంటే పోలాండ్ వద్ద కూడా భారీగా సోవియట్ యూనియన్ కు చెందిన ఆయుధాలు, యుద్ధ ట్యాంకులు, ఫైటర్ జెట్లు ఉన్నాయి. మరమ్మతులు, విడిభాగాలను అందించడంలో భారత్కు సహాయం చేయగలమని పోలాండ్ చెబుతోంది. రెండు దేశాల మధ్య సంబంధాలను పటిష్టం చేసుకుంటే ఇరువైపుల ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే భారత్ తన ఆయుధాలను విక్రయించాలని ప్లాన్ వేసింది. అయితే ఆయుధ మార్కెట్కు పోలాండ్ అడ్డాగా మారింది. ఈ నేపథ్యంలోనే వార్సాలోని భారత ఎంబసీకి డిఫెన్స్ విక్రయాల బాధ్యతల్ని కూడా ఢిల్లీ అదనంగా అప్పగించింది. భారత్కు చెందిన బ్రహ్మోస్, తేజస్ ఫైటర్ జెట్లను విక్రయించే అవకాశం ఉంది. ఆయుధాలను విక్రయించడానికి, కొనుగోలు చేయడానికి మార్గం ఏర్పడుతుంది. ఇరు దేశాల సంబంధాలను సుస్థిరం చేసుకోవడానికి ప్రధాని మోడీ పర్యటన ఓ మంచి అవకాశం. అయితే ఇక్కడ ఇరు దేశాలకు కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ప్రధానంగా Russia రూపంలోనే సమస్య ఎదురవుతుంది. సోవియట్ సమయంలో పోలాండ్ మిత్రదేశమే అయినా ఇప్పుడు మాత్రం కాదు. ప్రస్తుతం పోలాండ్కు Russia శత్రుదేశం. ఇరు దేశాలు నేరుగా సరిహద్దును పంచుకోవడం లేదు. కానీ పోలాండ్కు బాల్టిక్ సముద్ర తీరంలో సరిహద్దు ఉంది. అదే సముద్రంలో Russia కు చెందిన కాలినిన్గ్రాడ్ అనే ప్రాంతం ఉంది. అదే పోలాండ్తో సరిహద్దును పంచుకుంటోంది. ఈ ప్రాంతంలో Russia అణ్వాయుధాలను మోహరించినట్టు ఇప్పుడు నివేదికలు చెబుతున్నాయి. అందులో వందకు పైగా వ్యూహాత్మక అణ్వాయుధాలు ఉన్నట్టు తెలుస్తోంది. సో Russia తో పోలాండ్కు సంబంధాలు లేవు. ఈ కారణంగానే వార్సా ఆందోళన చెందుతోంది. అయితే పోలాండ్లోని ఏ పార్టీ కూడా మాస్కోతో సంబంధాలను పునరుద్ధరించుకునే దిశగా ప్రయత్నాలు చేయలేదు. అసలు ప్రశ్న ఏమిటంటే పోలాండ్కు ఉన్న ఈ ఆందోళనల్ని భారత్ తగ్గించగలదా? Russia మిత్రదేశమైన భారత్ను పోలాండ్ నమ్ముతుందా? భారత ఆయుధాలను పోలాండ్ విక్రయించగలదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఇది భారతదేశ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి పోలాండ్ సంబంధాలు మరో పరీక్ష అవుతాయనడంలో ఎలాంటి అనుమానాలు లేవు.